భారతదేశం పాస్పోర్ట్స్ని అప్గ్రేడ్ చేస్తుంది. దీంట్లో వచ్చిన 5 మేజర్ చేంజెస్ ఏంటంటే, ఈ పాస్పోర్ట్స్ని రోల్ అవుట్ చేస్తుంది. ఈ పాస్పోర్ట్స్ అంటే ఏంటంటే, ఇప్పుడున్న పాస్పోర్ట్స్ లాగే ఉంటుంది, కానీ దీంట్లో ఎంబెడెడ్ చిప్ అనేది వస్తుంది. మన ఏటీఎం కార్డు, మన సిమ్ కార్డు ఉంటుంది కదా, అలాంటి ఎంబెడెడ్ చిప్ అనేది వస్తుంది. సో that డేటాని అక్కడ స్టోర్ చేస్తారనమాట. నెక్స్ట్, పాస్పోర్ట్ ఇష్యూ చేయాలంటే అక్టోబర్ 1, 2023 తర్వాత పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా బర్త్ సర్టిఫికెట్ అనే దాన్ని ఇవ్వాలి. అంతకు ముందు అక్టోబర్ 1, 2023కి ముందు వాళ్ళకి స్కూల్ సర్టిఫికెట్ అయినా కానీ, పాన్ కార్డ్ అయినా కానీ, డ్రైవింగ్ లైసెన్స్ వీటితో తెచ్చుకోవచ్చు. కానీ అక్టోబర్ 1, 2023 తర్వాత వాళ్ళు మాత్రం ఖచ్చితంగా బర్త్ సర్టిఫికెట్ అనేదాన్ని ఇవ్వాలి. మన పాస్పోర్ట్లో మన రెసిడెన్స్ అడ్రస్ అనేది ఉంటుంది. సో డేటా ప్రొటెక్షన్ కోసం అని చెప్పి రెసిడెన్స్ అడ్రస్ని తీసేస్తున్నారు. బార్ కోడ్ని స్కాన్ చేస్తే అడ్రస్ వస్తుంది అఫీషియల్స్కి. అదేవిధంగా మన పేరెంట్స్ నేమ్స్ కూడా ఉంటాయి అందులో. ఆ పేరెంట్స్ డీటెయిల్స్ అవన్నీ కూడా తీసేస్తున్నారు. సో that ఎవరైతే ఫ్యామిలీ డీటెయిల్స్ని ప్రైవేట్గా పెట్టాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది చాలా అడ్వాంటేజ్. మేజర్గా డేటా అనేది అందరికీ తెలియకుండా, మన ఫ్యామిలీ డీటెయిల్స్ ఆ డీటెయిల్స్ తెలియకుండా హెల్ప్ అవుతుంది. పాస్పోర్ట్స్ ఇంకా డిఫరెంట్ 3 కలర్స్లో వస్తున్నాయి. ఫస్ట్ వచ్చి వైట్ కలర్, ఇది అఫీషియల్స్కి, గవర్నమెంట్ అఫీషియల్స్కి ఉంటుంది. నెక్స్ట్ రెడ్ కలర్, ఇదేమో డిప్లొమాట్స్కి ఉంటుంది. నెక్స్ట్ బ్లూ కలర్, ఇది నార్మల్ సివిలియన్స్కి మనందరికీ ఉంటుంది.